హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే అటుకుల పాయసం చేస్తున్నాను అనమాట. దానికోసం ఒక కప్పు నిండా లావు అటుకులు, తర్వాత ఒక 10 బాదం పలుకులు అయితే గోరువెచ్చటి నీళ్ళల్లో అయితే నానబెట్టేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే స్టవ్ బాండి అయితే స్టవ్ పైన పెట్టేసుకొని 2 టీ స్పూన్ల నెయ్యి అయితే వేసేసుకోవాలన్నమాట. 2 టీ స్పూన్ల నిండా నెయ్యి వేసుకున్నా. పాయసంలో ఏదైనా సరే మనకు నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అయితే బాగుంటుంది కదా, అట్లాగని కొంచెం నేనైతే ఎక్కువనే వేస్తున్నా ఇందులో అయితే. ఒకవేళ మనకు ఆప్షనల్ అనమాట, ఎక్కువ అనిపిస్తే మాత్రం కొంచెం తక్కువ కూడా వేసేసుకోవచ్చు, అదైతే మన ఇష్టం అనమాట. నెయ్యి కరిగిన తర్వాత మనమైతే ఒక కప్పు నిండా దొడ్డు అటుకులు అనమాట, పల్చటివి కాదండి, లావు అటుకులే తీసేసుకున్నా నేనైతే. ఎందుకంటే ఇవైతేనే అటుకుల పాయసంకి మంచిగా ఉంటుంది అనమాట టేస్ట్ అయితే. చూడండి, అటుకులు అయితే నేతిలో అయితే మంచిగా వేయించుకోవాలి. అంటే మనం వేసుకున్న నెయ్యి అంతా పీల్చుకొని అటుకులు అయితే క్రిస్పీగా వస్తాయి అనమాట, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇట్లా మనకైతే వేయించుకున్న తర్వాత ఆ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని సేమ్ అదే కప్పుతోటి 2 కప్పుల ఫూల్ మకాన్ అయితే తీసేసుకున్నాను అనమాట. మళ్ళీ సపరేట్గా నెయ్యి వేయాల్సిన అవసరం లేదు. అదే బాండిలో అయితే ఫుల్ మకానా కూడా కొంచెం మంచిగా వేయించుకోవాలన్నమాట. కొంచెం మంట సిమ్లో పెట్టి వేయించుకుంటే ఫుల్ మకానా మంచిగా ఫ్రై అవుతుంది. చూడండి, ఇట్లా చించి చూస్తే మంచిగా కట్ అయిపోతే మనకు ఫుల్ మకానా అయితే ఫ్రై అయిపోయినట్టు అనమాట. చూడండి, నెక్స్ట్ అయితే మనకు ఫుల్ మకానా ఫ్రై అయిపోయింది కదా. డ్రై ఫ్రూట్స్ అయితే మన ఇష్టం అనమాట, ఆప్షనల్, మన దగ్గర ఏవి ఉంటే అవి వేసేసుకోవచ్చు అనమాట. అదే బాండిలో మళ్ళీ 1 టీ స్పూన్ నెయ్యి అయితే వేసేసుకోవాలన్నమాట. చూడండి, నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి కొంచెం కరిగిపోయిన తర్వాత మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుందాము. డ్రై ఫ్రూట్స్ అయితే బాదం, కాజు, ద్రాక్ష, గుమ్మడి విత్తనాలు, సారే పలుకులు అంటారు కదా, అవైతే తీసుకున్నా నేనైతే. ఒకవేళ ఉంటే వేసుకోవచ్చు, లేదు అంటే ఓన్లీ కాజు ద్రాక్ష కూడా వేసుకోవచ్చు, కాజు బాదం వేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. మనకు డ్రై ఫ్రూట్స్ అనేది ఆప్షనల్ అనమాట, కంపల్సరీ అనేది లేదు. ఇవి కొంచెం బాదం కాజు అయితే నేను ముందు వేసేసిన అనమాట. అయితే మిగతావి అయితే సన్నగా ఉంటాయి కాబట్టి మాడిపోతాయి కాబట్టి ఫస్ట్ బాదం కాజు వేసేసి మిగతా నెక్స్ట్ అయితే వేసేసిన అనమాట. లేదు అనుకుంటే మనం సపరేట్ సపరేట్ కూడా వేయించుకోవచ్చు. నేనైతే ఒకటేసారి అయితే వేయించిన అనమాట. అయితే నేను ఈ పాయసం అయితే కృష్ణాష్టమి రోజు చేసిన, కానీ అప్లోడ్ చేయడానికైతే వీలు కాలేదు. మ్యాక్సిమం నేనైతే చేసేటప్పుడే వాయిస్ ఇచ్చుకుంటూ చేసేసి వెంటనే అప్లోడ్ చేస్తాను, కానీ నాకు వాయిస్ ఇవ్వడానికి వీలు కాలేదనమాట. ఓన్లీ స్వీట్ చేసుకుంటూ వెళ్ళిపోయినా. చేసేసిన తర్వాత అప్లోడ్ చేయడానికైతే చాలా టైం తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ అయితే 1 లీటర్ పాలు అయితే స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలి. ఇంకొక గిన్నెలో అయితే 1 కప్పు అటుకులు తీసుకున్నాం, 2 కప్పులు మఖానా తీసుకున్నాం కదా, దానికి గాను 1.5 కప్పు బెల్లం అయితే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకొని ఒక సగం టీ గ్లాస్ వాటర్ అయితే వేసేసుకున్నాను అనమాట. బెల్లం అయితే జస్ట్ కరిగితే చాలన్నమాట, మనకు కంపల్సరీ పాకము అట్లయితే అవసరం లేదు. బెల్లంలో వాటర్ వేసుకున్న తర్వాత చూడండి, నేను స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నా కదా బెల్లం అయితే కరగాలన్నమాట. పాలైతే కొంచెం కొంచెం వేడైనాయి. పాలు మరిగే లోపలైతే మనమైతే నానబెట్టుకున్న బాదం చూడండి మఖానా మనం వేయించుకున్న మఖానాలో సగం సగం కంటే కొంచెం ఎక్కువ మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. కొన్నేమో మిక్సీ పడుతున్నా, కొన్నేమో సపరేట్గా తీసేసి పెట్టుకున్నాను అనమాట. చూడండి, ఈ మఖానా తర్వాత బాదం అయితే మిక్సీ పట్టేసిన పౌడర్ అనమాట. ఇదైతే పాలు అయితే మరుగుతున్నాయి కదా, ఇప్పుడైతే ఆ పౌడర్ అయితే మనం పాలల్లో అయితే వేసేసుకోవాలన్నమాట. చూడండి, బెల్లం కూడా కరిగిపోయింది కదా, స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. బెల్లం పాకం అనేది పూర్తిగా చల్లగా కావాలన్నమాట. వేడిగా ఉన్నప్పుడు పాలల్లో అయితే వేసి విరిగిపోతాయి పాలు. అందుకోసం అయితే కంప్లీట్గా స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లగా అయిపోయిన తర్వాత వేసేసుకుందాము. ఇప్పుడు మనం మఖానా బాదం పౌడర్ వేసుకున్నాం కదా, అది వేసుకున్న తర్వాత కాసేపు అయితే కలుపుకుంటూ మరిగించుకోవాలన్నమాట. ఎందుకంటే అది పర్ఫెక్ట్గా ఉడికితేనే కొంచెం చిక్కగా అవుతుంది, టేస్ట్ కూడా మంచిగా వస్తుందన్నమాట. నెక్స్ట్ అయితే అటుకులు కూడా వేసేసుకుందాము. అదే పాలల్లో అటుకులు అయితే మనం మిక్సీ అయితే పట్టాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ వేసేసిన అనమాట. మనం అటుకులు నెయ్యిలో వేయించినాం కాబట్టి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. చూడండి, కలిపేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ అయితే ఉడికించుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, ఈ మాత్రం ఉడికితే సరిపోతుందన్నమాట. మనకైతే ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం కూడా లేదనమాట. ఇప్పుడైతే మఖానా వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, మఖానా వేసేసుకున్నాం కదా, మఖానా వేసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒకసారి అయితే కాసేపు అయితే మూత పెట్టేసుకుందాము. చూడండి, బెల్లం పాకం అయితే చల్లగా అయిపోలేదు, ఒక 2 మినిట్స్ అయితే చల్లగా అయిపోతుంది. చూడండి, నెక్స్ట్ అయితే నేను కాసేపు ఒక 10-15 మినిట్స్ తర్వాత మీకైతే చూపిస్తున్నా. చూడండి, మనం మఖానా వేసుకున్న తర్వాత కొంచెం చిక్కబడింది కదా, కొంచెం చల్లగా అయిపోయింది అనమాట. పాయసం చల్లగా అయిపోయింది. ఇప్పుడు బెల్లం పాకం కూడా చల్లగా అయిపోయింది కాబట్టి మనము ఫిల్టర్ తోటి, ఏదైనా ఫిల్టర్ తోటి అయితే, ఎందుకంటే బెల్లంలో ఏమైనా చెత్త ఉంటే వచ్చేస్తుంది అనమాట. చూడండి, మనం బెల్లం పాకం కూడా అందులో వేసేసుకున్నాం కదా, మంచిగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకున్న తర్వాత మనకు డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడైతే మనం డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోలేదు కదా, బెల్లం పాకం వేసుకున్న తర్వాత బెల్లం పాకం కరిగేటట్టు అయితే కలిపేసుకోవాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని మూత పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, మంచిగా మూత పెట్టేసుకుంటే మనకి ఇవన్నీ అంటే పాలు కంప్లీట్గా పూర్తిగా చల్లగా కాలేదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నాయన్నమాట. మనం మూత పెట్టేసుకున్న తర్వాత కాసేపు ఒక 1 అవర్ అట్లా వదిలేస్తే మాత్రం పాయసం అయితే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, నేను మీకైతే 1 అవర్ తర్వాత మీకైతే చూపిస్తున్నాను అనమాట నేను. చూడండి ఎంత మంచిగా వచ్చేసిందో, అటుకులు అయితే మంచిగా నానిపోయినాయి, మంచి టేస్ట్ కూడా చాలా చాలా బాగుందనమాట. ఫైనల్గా అయితే అటుకుల పాయసం అయితే రెడీ అయిపోయింది కదా, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe.